అది
మా గోవిందా,
నా వచ్చిన పని అయిపోయేదాకా ఇది పక్క పెట్టాలి.
అయినా మా గోవిందా, అంత మంచిగా గోవిందా?
ఏ గోవిందరావు కడి
బా గోవిందరాజు మాటలేదు గోవిందా.
అన్ని మంచిగా ఉన్నాయి కానీ అన్ని మంచిగా ఉన్నాయి.
మామ గోవిందా,
అన్ని మంచిగా. అరే మా గోవింద అంటే పోయినట్టే కదా.
మన బ్రహ్మదేవుడు మంచిగా ఉన్నాడా? చిన్న మామ గోవిందా?
అరే చిన్న మా గోవింద అంటే పోయినట్టే.
కృష్ణదేవుడు మంచిగున్నాడా గోవిందా?
అరే గోవింద నాకు మంచిగా ఉన్నది, మంచిగా మళ్ళా
మా అత్త పార్వతీదేవి మంచిగున్నదా గోవిందా? మా లక్ష్మీదేవి మంచిగున్నదా గోవిందా?
మంచిగా ఉన్నది, మంచిగా ఉన్నది.
సరస్వతి మంచిగున్నదా గోవిందా?
కానీ ఏ కదా గోవింద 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 విషయం రా.
ఎందుకు వచ్చినావు గోవిందా? మా అత్త అన్నిందా గోవిందా?
ఏ ఏం మాట్లాడతానా?
లొల్లి పెట్టుకుని వచ్చినావా మామ గోవిందా?
ఇక ఇల్లు అన్నందుకు ఇల్లు అన్న కాడ, ఇల్లు అన్న కాడ లొల్లు రాదా?
అల్లుని దగ్గరికి వచ్చినావా గోవిందా? బాధపడద్దు గోవిందా, నేనున్నా గోవిందా.
ఏమి లేదు. అగో మీ అత్త వచ్చే
గోవిందా గోవిందా, ఇటు
అర్థమైందా?
కమింగ్ గోవిందా,
ఇంగ్లీషా దేవుడు?
కమింగ్ గోవిందా.
Coming Govinda,
coming Govinda.
Aunty is coming Govinda.
దేవుడు కూడా ఇంగ్లీష్ మాట్లాడతాడు.
Coming Govinda.
aunty is coming Govinda, uncle Govinda, my dear uncle Govinda.
I am going Govinda. I am going Govinda.
మీరు ఏం భాష కాదు, ఆయింటీసు గోవింద.
ఎందుకు వచ్చినావు మా గోవిందా?
ఆయింటీసు ఏమన్నా అట్లా ఆయింటీసు. అయితే మీ అత్త కనుక అత్త 100 మంది ఆడవాళ్ళు
మామ గోవిందా, అత్త అన్ని నా గోవిందా?
అవుతుంది నాది. కానీ అరే నీ గోవింద స్థలం రాదు.
ఎవరైనా అంటారు గోవిందా. ఇప్పుడు పిల్లలు
అయితే
ఇది మాటను.
నిద్రకల్లా మోడుంటే మీదికెళ్ళి జారిపోతారు గోవిందా.
అంతే. కానీ ఎందుకు వచ్చిన మీ అత్త పార్వతి అత్తకు 100 మంది ఆడవాళ్ళ 125 మంది కొడుకులు కోరింది.
ఎందుకు వచ్చినావు మామ గోవిందా?
నేను పురుగుటను పుష్పం కప్పగుట్ట గతం సిడైన పత్తి ఎంగిలి గారు తీర్థలేమన్నా. నీళ్ళున్న కాడ కనుక నీ కప్పలు పెట్టిన, పత్రున్న కాడ కనుక నీ సిడ పెట్టిన, పువ్వులున్న కాడ పురుగు పెట్టిన, ఎక్కడ కనుక దొరకనిత్తలేదు.
అరే
పెద్దగంగా పెద్దగంగా చిన్నగంగా తిరిగింది. 7 కొడల మీదకి వస్తాను. నీ అత్తకు నీళ్ళు ఇయ్యద్దు.
అత్తకు నీళ్ళిస్తా గోవిందా, మా అత్తమ్మకు నీళ్ళిస్తా గోవిందా.
ఇస్తావా?
మా అత్తమ్మ తప్పని చేసింది. అత్తక 100 మంది ఆడపిల్లలు కోరుకున్నది, 125 మంది మగ కొడుకులు కోరుకున్నది. కానీ 200 మందిని ఆడలో కోరుకుంటే వాళ్ళ 200 మంది నేనే చేసుకుంటూ గోవిందా.
ముఖం
నేను 200 మందిని చేసుకొని గోవిందా,
ఈ ముఖం
ఈ ముఖం
100 రోజుల పనికి ఒకరికి తట్ట, ఒకరికి పాలు వచ్చాడు పైసలకు గోవిందా. నాకు
నువ్వు నువ్వు
అంత
నన్ను కూర్చుని పెట్టి సాదురు గోవిందా.
వాళ్ళ పని తోలుతావు, నువ్వు ఇంట్లో వంటవా?
నేను కళ్ళ టీవీ చూసుకుంటా, కాలుగా కాలేసుకొని పండు గోవిందా.
పొక్కల వండు, నైట్ వేసుకుంటే వండు ఈ పక్కల.
వాళ్ళ కోపం వచ్చి మనసు గడప తీసి నీ మీద బతవా?
మంచిగా కాలు మీద కాలేసుకొని నా మది నిన్ను పిలిచింది గానమై వేణుమా రాణి రానమ్మ, ఆనాటి నవ్వులు ఏవమ్మా, నీ కోరిక తీరాలని ఎన్నెన్నో ఆశలతో ఎగిరెగిరి వచ్చానమ్మారా శ్రీనివాస శ్రీ వెంకటేశ్వర.
ఇంకా ఆసోకుండే నీకు
ఏ
అన్ని గింత గింతేనారా పాటలు?
అంత సరసమే రాదే కాదు.
సగం దాకా
మందిని ఎట్లా మెయింటైన్ చేయాలి భయ్?
కొత్తలే అన్ని.
నీ తల్లి ఒక్కదాన్ని మంటం చేయకనే ఊళ్ళు పల్లెలు తిరుగుతారు. ఏమో 200 మంటం చేస్తావు నువ్వు?
వాళ్ళు నన్నే సాదరు గోవిందా.
అయితే
ఆరు కట్టారు కష్టపడతావు.
అల్లుడా ఇయ్యద్దు అంటానా, ఇయ్యద్దు అంటానా?
గోవిందా ఇత్త మామ గోవిందా, మామ గోవిందా ఇత్త.
అల్లుడా వెంకటాద్రి
బెదిరేకు మామ గోవిందా, ముందట పదనైతుంది వెనక ముళ్ళు అవుతుంది, సాకలో ఖరాబ్ అవుతాను.
బులికి బుచ్చి పోసుకుంటాడు.
అయినా నీ అత్తకు నీళ్ళు ఇచ్చినామనుకో, రెడీ, ఏడు కొండల మీద మళ్ళీ పాదాలు పట్టాలి, మూత పడాలి.
ఏ
ఒక కన్ను తిత్తా గుడ్డోడు ఎంకలు అంటారు, చెవు పోతా చెవిటోడు అంటాడు, ఒక రెక్క కొడతా.
అద్దు మామ గోవిందా, మామ అద్దు అద్దు మామ గోవిందా, నాకు కోట్ల జనం వస్తారు మామ గోవిందా, నా భక్తులంతా ఆగమవుతారు పాపం, గుండు చేసుకుంటారు నా దగ్గరికి వచ్చి. ఆ గుండు తిరుపతి గుండె. నా భక్తులంతా ఆగమవుతారు,
ఓ అంటే పన్నోళ్ళ ఉన్నోళ్ళ
నా భక్తులు, నా భక్తులు ఆగమవుతారు.
తెలుగు ఉన్నోళ్ళ?
అయితే అయినా వెంకటాద్రి కనుక నీళ్ళు మాయం చేసుకో, ఎక్కడన్నా చోటు చెప్తా.
నాకు ఎక్కడుండాలి మామ గోవిందా?
ఇప్పుడు కనుక నేను ఒకటేసారి ఏడు కొండల మీద పాదం పెట్టి నిలిచినవు. అదిగో కనుక నేమి ఏడు కొండల మీద కేరేమో మనసు మాయం చేసుకొని గుండంలో నీళ్లు మాయం చేసుకొని మరి కనుక గుడిగోపురానికి బంగారు బల్లి అవతారం ఎత్తుకో. ఇప్పటికి తిరుపతిలో మనం బల్లి మీద పడ్డా ఏది పడ్డా అగో బంగారు బల్లి చూస్తే మన పాపదోషాలు వాసిపోతాయి.
గది గది గది
అదిగో కనుకనేమి గుడి గోపురానికి బంగారు బల్లి అవతారం ఎత్తి మరి నీళ్లు మాయం చేసుకొని మనసు మాయం చేసుకొని ఏడు కొండల కిందికి పో. కిందికి పోయినప్పుడు దిగ తిరుపతి అయితే నీకు, దిగ తిరుపతిలో నీకు పూజలు జరుగుతాయి రామా. అదిగో దిగ తిరుపతి పోయి ఆడ నెరిసి ఆడ పూజలు అయిపోయి అందుకొని మళ్ళా పైకి రా. పైకి వచ్చినప్పుడు దిగో తిరుపతి అయి నెరుస్తుంది. అదిగో చూసినావా, అప్పుడు అక్కడ నీకు పూజలు చేస్తారు అని మరి కనుక నీ మాయం చేపించి అల్లుడు వెంకటాద్రిని మరి బంగారు బల్లి అవతారం ఎత్తి నీళ్లు మనసు మాయం చేసుకొని ఆ ఏడు కొండల కిందికి వచ్చినప్పుడు దిగో తిరుపతి అయి పుట్టింది.
గది గది.
అదిగో చూసినావా, పార్వతవ్వకు శిలరాలు ఏపించిండు, చీపురులు గావించిండు, మరి కనుక నీవి ఇరుక పొదలు గావించిండు, ఇసుక పొదలు గావించిండు. అయినా పార్వతి మరి కనుక నీవి వెనుకకు మరతలేదు.
అబ్బా
ఏడు కొండల మీదగా వచ్చింది దేవి పార్వతమ్మ కాదు మారమా. మనసు లేదు, గుండంలో నీళ్ళు లేవు.
అయ్యో
పార్వతి చూసింది, గంగదేవి పగదలిసింది, మా అల్లుడు వెంకటాద్రి కూడా నా మీద పగదలిసింది. నా బతుకు పాడవాడా, నా భర్తే కాక దేవతలు కూడా నా మీద పగబట్టిరా అని ఆనాడు పార్వతి ఇక నేను బతకరాదు, ఉండరాదు, మరి కనుక నేను నీళ్లు లేక పువ్వులు లేక పత్రులు లేక నా భర్త దగ్గర పోతే ఏనుగు లెక్క పోయి పినుగు లెక్క వచ్చిన పార్వతి అంటాడు. ఏ ముఖం పెట్టుకుని నా దగ్గరికి వచ్చినావు అంటాడు. మరి చూసినామా రేషానికి పార్వతి బంగారు జలబింది పూల పిటికి. అదిగో చూసినావా 7 కొండల కింద వేసింది, కట్టుకున్న కొంగు అగో నడుగు చుట్టింది. గోవిందని పార్వతి 7 కొండల మీద దురుకుతుంది. 7 కొండల కింద దునికినప్పుడు పరమేశ్వరుడు ఒక్కసారి హస్తం చూపిండు. దాది మెత్తలు దూది పరుపులు కావిస్తే ఆ బంతి పువ్వు మల్లె పువ్వు లెక్క పార్వతి దాది మెత్తల దూది పరుపుల పడ్డది. ఆవగింజంత దెబ్బ దాకలే పార్వతి. అరే మరి గనక సావక సల్లగున్నదా పార్వతి? అరే మరి ఒక్క గనక అరగడియ సేపు పార్వతికి మేలక రావద్దు అని గనక నీ హస్తం చూపిండు. పరమేశ్వరుడు చూడవమ్మ రాను రాను ఏడికి వచ్చిండు కాదు. అరే కన్నుకోగిలి పుట్ట, కర్ణల్ల బెడం, కంచల్ల మర్రి, అరే కంచల్ల మర్రి, మరి వైళ్ళ సాలు కుంట ఒడ్డుకొచ్చిండు. కుంట ఒడ్డుకొచ్చిన పరమేశుడు ఉరగొమ్ము సులం తీసిండు, పుట్ట కన్నులు వేసిండు, ఎలుగల 7 పిల్లలు తీసి ఎనుగలేసిండు. ఎలుగలేసి శివనావుల గుండం చేసిండు. శివనావుల గుండము చేసి గుండముల నీళ్లు పచ్చి పాలు లెక్క. మరి గనక గుండానికి ఎక్క 60 మెట్లు, దిగ 60 మెట్లు, ఎక్కతందుకు ఎండి మెట్లు, దిగతందుకు బంగారు మెట్లు గావించిండు. గుండం చుట్టూ కొబ్బరి తోట గావించిండు. గుండానికి తూర్పు బాదు అనురుగు చెట్టు గావించిండు. అనురుగు చెట్టు గావించిండా. మరి కనుక గుండానికి పనడు బాదు కేతంగి వృక్షం ముట్టించిండు. కేతంగి వృక్షానికి 3 పువ్వులు గావించిండు. విష్ణు పేరట తెల్ల పుష్పం, మరి బ్రహ్మ పేరట మరి కనుక చూస్తున్నావా నల్ల పుష్పం, పరమేశ్వరుని పేరట రాయివన్న పుష్పం గావించిండు. పార్వతి నన్ను ఏర్పాటు చేయరాదు. మెడలో ఉన్న నాగని తీసిండు, ఆ చెట్టు మీద కావలి పెట్టిండు. కొడకా మరి కనుక నీ విష్ణు పేరట ఉన్న పుష్పాన్ని దగ్గరికి వచ్చిన నీ తల్లి పార్వతి తెంపినప్పుడు ఏమనకు, బ్రహ్మ పేరట కనుక నీ తెంపిన పుష్పాన్ని కనుక నేమి తెంపినప్పుడు ఏమనకు, నా పేరట ఉన్నది రాగివన్న పుష్పం తెంపినప్పుడు మీ తల్లిని కనుక నీ భయపట్టి అని అట్లా చెప్పి కనుక నీ మెడలో ఉన్న నాకు సర్పాన్ని తీసిండు, నాగేంద్రుని తీసిండు. ఆ నా కేతంగి వృక్షం మీద కాలు పెట్టిండు. పరమేశుడు మాటలు మంత్రాలు చదివి గోరలో ఊది పట్టుకొని ఒకసారి కనుక తనని తెలివి కొట్టుకున్నాడు. అరే గుడి సంగమయ్య ఏసం కట్టిండు.
నీల నాగల గుండం చేసుకొని అల్లు చెట్టు చేసి అదిగో కొబ్బరి తోటలు గావించి కేతంగ వృక్షం ముట్టించి వృక్షం మీద కనుక నీవు నాగనన్ను కావలి పెట్టి మరి కనుక గుండముల గుడి సంగమని ఏసం కట్టుకొని గుండములకు దిగినాడు రామరామ.
ఏయ్, ఏయ్, ఏయ్. ఆ.
గుండములకు దిగినాడే రామరామ. అయ్యా మరి పూజ చేస్తానమ్ము రామరామ. పూజ చేస్తానమ్మ రామరామో. పరమేశ్వరుడు కనుక అరపూజ చేస్తాడు, శివపూజ చేస్తాడు.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
నమ శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఎవడాల గుల్లాల ఊరికే మొత్తుకుంటాయి గిట్టే ఇక.
మాయే మైకులు అవి.
మరి ఆ సంగతి అట్లా ఉండని. మరి ఎంతైనా అమ్మవారు పార్వతమ్మ అగదూడు ఆ రోజు నాడు దేవి పార్వతమ్మ మరి తిరుపతి కొండల మీద ఉన్న తల్లినైనా నాకు ఆ యొక్క సంతాన బలం ఇక నాకు దొరకదు. పెద్ద గంగ వేన నీళ్లు దొరకలే, చిన్న గంగ వేన నీళ్లు దొరకలే, సత్యవీర గంగ వేన నీళ్లు దొరకలే, పూల పుష్పాల తోటల నీళ్లు దొరకలే, ఆఖరికి తిరుపతి కొండల మీద కూడా నీళ్లు దొరకలే. ఎందుకు నా బతుకు పాడవాడి బిందె వదిలిపెట్టింది. గిరగిర తిరుక్కుంటా వచ్చి కింద పడిపోయింది. అగో నేను కూడా గట్ల కింద పడి నా ప్రాణం తీసుకుంటా అని వెనుకకు 7 అడుగులు వేసి ముందుకు 3 అడుగులు వేసి కొండలు వెనికెళ్ళి దునుకుతాంది. ఆడు తలుసుకుంటే కమ్మన్న పని 5 నిమిషాలలో అవుతుంది, మగోడు తలుసుకుంటే కొన్నేళ్ళు అయినా కాదు. అప్పుడు మాత్రం అనగా పార్వతమ్మ గిర్ర గిర్ర తిరుక్కుంటా వస్తా అంటే శంకరుడు అనుకున్నాడు, నీ పానం పోనీ గట్టెట్లా పోతుంది, నీ సంగతి తర్వాత ఉన్నదమ్మా అని వచ్చే పార్వతికి హస్తం చూపెడితే పార్వతి ఎక్కడైతే పడుతుందో అక్కడ దాది పరుపులు దూది మెత్తలు ముట్టించిండు. గిరగిర తిరుక్కుంటూ వచ్చి పార్వతమ్మ దాది పరుపుల చెండు చెండు లెక్క ఎగిరింది.
భగవంతా, నేను గింత ప్రతివతన ఎందుకురా, నన్ను ఎందుకు ఉంచుతాను? పానం పోలేదు కానీ పార్వతమ్మ రాగి బిందె పట్టుకొని నేనైతే ఎండికొండ పోను, అడవిలో నా పానం పోతే నేను ఎండ్ల కలవని ఆడిదాన్ని నేను అనుకున్నది పార్వతమ్మ. అడవిల బాట పట్టింది దేవి. ఆడ జన్మే పాడు జన్మలా చూసేటి ఈ యొక్క పాపికి
రాజ్యములోన దేశములోన
ఆడ జన్మ మెత్తి బాధపడే కంటే కోసపడే కంటే అడవిలో మానాయి పుట్టిందే మేలో.
మేలో పెరిగిందే మేలో.
ఆడ జన్మ
మే పాడు జన్మల చూసేటి ఈ యొక్క పాపిష్టి రాజ్యములోన దేశములోన ఆడ జన్మ మెత్తి బాధపడే కంటే బాధపడే కంటే అడవిలో మానాయి పుట్టిందే మేలో పెరిగిందే మేలో.
తల్లెంత నోవిందో బ్రహ్మెంత రాతే, బ్రహ్మ రాసిన రాత బహుదొంగ రాత
బహుదొంగ రాత
షట్ల పడ్డాడు రాత ఆ రాత తప్పదాయే గీత తప్పదాయే.
గీత తప్పదాయే
నన్ను కన్నా నాకు లేకపాయే, నన్ను కన్నా నాయన్న
నాకు దూరమాయే
చేసుకున్న భర్త కూడా దూరమన్నా చేసే అడవిలో ఆనాది ఆనాది నైతి ఆదాము అయితే.
దూరమన్నా ఏసే ఆనాది నైతి
తల్లెంత నవ్విందో బ్రహ్మెంత రాతే, బ్రహ్మ రాసిన రాత
బహుదొంగ రాత బహుదొంగ రాత.
మంగ శాట్ల పడ్డాడు రాత కాట్ల పడ్డాదప్పో కాట్ల పడ్డాదప్పో. ఆ తల్లి చూడు అవ్వ, మరి అడవిలోకి వెళ్ళి వస్తాండే బాబా గారి పరమేశుడు అగో పల్లెరుగా ఎడబాట చేసిండు. అగో మంగళకత్ర రాళ్ళు కుక్క ముడుసు రాళ్ళ వీధికెళ్ళి పల్లెరుగాయల వీధికెళ్ళి పల్లెరుగాయలు గుర్తుతా అంటే చేతులు ఇస్తే చేతుకు ముళ్ళు గుచ్చబట్టే, అగో నాలుగు ఇస్తే నాలుగు ముళ్ళు ఇరగబట్టాను. అడవిలోన ఎంతైనా రాళ్ళు రప్పలు కోసుకపోతాంటే రక్తాలు రవరదులు గారుతాయి. అగో ఎడుదుకుంట ఎడుదుకుంట పార్వతమ్మ అడవిలో చూడు రంగ రంగ ఎక్కడికి వచ్చింది. తల్లి వచ్చేదో వలగ అది అక్క దేవతల మర్రి వాయిల్ల సాలు. మరి ఎంతైనా పలుగుర్రాళ్ళ బోడ బోడ కింద నీళ్ళ సప్పుడు ఈయన తంది. రే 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 రే, అప్పుడు నేను వంగ చూసుకుంటా పోయినా నీళ్లు కనిపించలే. అగో ఇప్పుడు రాంగ ఇక్కడేందో నీళ్లు కనిపిస్తా. అటువయ్యే పార్వతమ్మ ఇటు తిరిగింది. అక్కడికి దగ్గరికి వచ్చే వరకు అందమైన గుండం కనిపిస్తుంది, చెట్టు మీద పువ్వులు కనిపిస్తున్నాయి. నీళ్ళు ఇంకా గడియకుదేమో యొక్క ముంచుకుంటా గాని మరి చెట్టు మీద పువ్వులు దబ్బన ఏమన్నైతే అని ఆ తల్లి బిందె అక్కడ పెట్టి అగో చెట్టు కాడికి అత్త ఎంత ముద్దుగున్నాయి. ఒకటి ఎర్ర పువ్వు, ఒకటి నల్ల పువ్వు, ఒకటి పచ్చ పువ్వు. తల్లి చెట్టు వేడికి రా, చెట్టు వేడికి రా. చెట్టు కాడికి వచ్చింది. అగజూడు ఎంతైనా యొక్క మరి ఒకటి తెల్ల పువ్వు తెంపింది. అగో ఒకటి ఆ యొక్క మరి మాత్రమైన పచ్చ పువ్వు తెంపింది. బూడిది కల్లరు పువ్వును చేసే వరకు నాగన్నా చెట్టు మీద పడిగిప్పినప్పుడు అయ్యో భగవంత నాగన్నా ఎంత పని చేస్తానవు రా, నా కాటిత్తవా, ఇంటికాడ ఎండి కొండ మీద నీకు పాలు పోసే సాదే తల్లిని ఇయ్యాల నా ప్రాణమే తీస్తావా? పువ్వులు లేకుండా మంచిదాని ఎంతైనా పువ్వులు అక్కడ వారేసి ఆడు వీళ్ళ ధన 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 ధన్ అగో గుండం కాడికి వచ్చింది. అయ్యా గుండం మీద తిరుగుతున్నదమ్మా.
ఆడి విల్లా తిరుగుతున్నాడు.
ఏ కొట్టు బోరింగ్ కొట్టు. ఏ కుదు,
ఈ అక్క ఎవరి పేరు?
ఏ రేపుదు ఏం ఊరు రాదు. రైస్ మిల్ దరడు ఊగినట్టేనా? అరేవా ఏక ఇంటికాడ కూడా ఊరా?
అమ్మలు ఏ ఛార్జింగ్ ఉన్నంత చెప్పి,
చికెన్ కొనేసినట్టు చెప్తాను.
అరేవా ముసలోడు మంచిగా కూర్చున్నాడు.
ఛార్జింగ్ ఉన్నంత చెప్పి ఇట్టే అవుతుంది రావులే.
గది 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 గది.
ఏందనుకున్నా నా మీద లంజల బస్సులు కూడా పోయి నా గత్త తినే గిత్త అవుతుంది.
ఏ లగ్జరీ బస్సులు.
మరి ఎక్కడ ఎవరికి పోయినాను?
ఏ ఎవరి భార్యవని రా ముసలోడా.
ఓ గత్తనే గిత్త అవుతుంది రా లంజ బామ్మారిది.
ఏ కమ్మునైతా
ఇంటికాడ తమ్మిని ఇక్కడ కాడ గజిందంత సేపు బాబా మరుదులేవే.
ఇదేం ఊర్రా మరి?
అయితే నువ్వు నువ్వు ఎవరికి పోయినా?
ఈ అక్క మన రాంగా కొత్త కొండ కాడ వీరభద్ర కమాన్ కాడ కుక్క గిట్టే ఊగింది ఊగింది
వాళ్ళు అన్నదమ్ములు అవుతారు అని బామ్మరు అంటాడు, బలుపులు పెడుతున్నాడు. గిట్లుంటా అదా ముచ్చట.
ఊగి ఊగి.
లారీ కింద పడ్డది. నువ్వు కూడా కట్టేపోతావు.
అబ్బో నేను ఒక్కని పోతా అదా ఉన్న ఆదుగుదేమో తెచ్చుకొని పోతా.
నువ్వు కొడుకు, మేము నీతో రానేరు, మేము వేరే పని వస్తాం. అది కొడుకు
ఏందనుకుంటాను, నేను తక్కువ అనుకుంటాను?
ఏ నువ్వు తక్కువ, మేము అస్సలు అనుకోలే.
నీ అక్క గద్ద గద్దే ఉన్నా,
ఏ నీ గడ్డకి ఎవడు బుకింగ్ పెట్టిండ్రా?
నా గద్దే దొక్కు దొక్కు అయిపోయింది. చీకేసే మొక్క.
మరి డొక్కు డొక్కు అయినాక ఎందుకురా నీకు ఇంత మరి?
ఈ అక్క
పావు కిలో మాంసం ఉన్నాయరా?
నా పెన్నం చెల్లె రాజు లెక్కున్నది.
గిట్టే ఉన్నదా సేమ్?
గిత్తే
ఇది
అక్క నిన్ను చూస్తే పిల్లవాళ్ళు కట్టాలి.
నీ పెళ్ళమా?
నీ పెళ్ళం ఏమైంది మరి?
నీ పెళ్ళమేమైంది?
30 ఏళ్ళ ఎక్కడ నరాలు అక్కడ బిగ్గా పట్టుకపోయింది.
అబ్బా
నిన్ను చూస్తే నా నరాలు ఇప్పుడు చల్ల అవుతాను.
అరే ఈ అక్క పెళ్ళం లేనికి పెద్ద కోపం ఉంటుంది.
నీ పెళ్ళం వాడు ఎటుపోయింది అయ్యా?
గది గది గది.
ఈ ముసలోడు ఇంకా అన్ని తీరు చక్కగా ఉంటే ఇంకా ఆగపు,
ఎవరి జోలి పోయినా మంచిగా కానీ పెళ్ళం లేను.
అబ్బా అబ్బా.
అన్ని మొత్తం చక్కగా ఉంటే నువ్వు ఆగపోతావు అనుకో.
ఏ అన్ని చక్కగా అన్ని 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 చక్కగా
జరుగు అద్దె జరుగు.
ఏమన్నా అరకుండే అది మొత్తం బొర్రె బొర్రె అయిపోయింది.
ఉంటే అన్ని అంటే అన్ని అన్ని
ఒక ఒడ్ల పంటే ఉన్నది గట్టిగా.
అన్ని అన్ని చక్కగా, అన్ని చక్కగా లేకుంటే ఏందో పని పద పది ఉంటే చాలు.
పని ఏం పని చేస్తావు నువ్వు?
ఈయన చేస్తాడు శుద్ధిగల పని.
ఏ పని అయితే ఆ పని చేస్తా.
నిన్ను పత్తిలో తోలితే నీ కాలు వయసు సాలు విక్కతాయి.
అదొక పనే కదా.
అదే చెట్లు చెట్లు వీకుడే నువ్వు అంతే, ఏం లేదు ఇక.
ఈ అక్క గుండెల్లో నా గుచ్చి గుచ్చి సంపకే.
అబ్బా అబ్బా సే
అక్క ముసలోడా నీకెందుకు రాకి ఈ రోగం?
లేదురా, సిద్ధ ముసలి అయితే పులుపు ముసలి అయితే.
ఈ ముసలోని సినిమాల్లో ఎవరు చూస్తలేరు, పట్టుకపోరు పాటలు.
అంతే ముసలోళ్ళ దగ్గర ఉండద్దు, దుడ్డ దగ్గర ఉండద్దు. ముసలోళ్ళ దగ్గర ఉండదు మనవరాల మనవరాలు అంటే లైన్ క్లియర్ చేస్తాడు. ఏ దుడ్డ దగ్గర నాకు వైపు ఉంటుంది, నాకు పెడుతుంది.
అబ్బా అబ్బా అబ్బా, నీ గుండెల్లో నా గుచ్చి గుచ్చి సంపకే.
ముసలాడు ప్లాట్ఫారం మీదకి వస్తాను ఇప్పుడే.
కాదు, ఒక్కటి చేస్తలే, రెండు వస్తాను ఇట్లా. అమ్మ, రెండు తర కొడతాను.
అబ్బా, నువ్వు ఎవరిపోయిందాను?
ఏ ఎవరి భార్యవను?
నాకు అనర్థం గొత్తం తెలియదు.
ఏ కానీ శంకరుడు ఆ యొక్క మరి అవతారం పటబారిన సంగతి పార్వతి తెలియదు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.